రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్లో భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి మార్నింగ్ వాకర్స్ తో చిట్చాట్ కార్యక్రమం నిర్వహించారు. ప్రముఖ టౌన్షిప్ కాలనీ పార్కులో మార్నింగ్ వాకర్స్ తో చిట్చాట్లో చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కి చిత్తశుద్ధి లేదని విమర్శించారు. ఇక్కడ మోడీని తిట్టినట్లు నటించి ఢిల్లీకి వెళ్లి కలుస్తాడని అన్నారు. విభజన హామీల ప్రకారం రావాల్సిన నిధులు తీసుకొచ్చి మున్సిపాలిటీలను అభివృద్ధి చేసుకోవచ్చు, కానీ అవేవి పట్టించుకోకుండా కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ల మీద ఉన్న శ్రద్ధ అభివృద్ధి మీద పెట్టలేదని అన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో తనను ఆశీర్వదించి ఒక్కసారి అవకాశమిస్తే కేంద్రం నుంచి నిధులు తెచ్చి రాష్ట్ర ప్రభుత్వ నిధులతో పట్టణాలు, మున్సిపాలిటీలు అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు కొత్త కుర్మ సోమయ్య, మున్సిపల్ చైర్మన్ మాల్రెడ్డి మాధవిరామరెడ్డి, కౌన్సిలర్లు మర్రి మాధవి మహేందర్ రెడ్డి, ఉదయ శ్రీ గోపాల్ రెడ్డి, హరిత యాదగిరి, కాలనీ అధ్యక్ష కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
దృష్టిలో ఉన్నాయి. ఈ 6 నెలలు మన ఈ పీరియడ్ కంప్లీట్ కాకముందే మాక్సిమం అక్క మనకి ఏమేమి సమస్యలు ఉన్నాయో ముఖ్యమంత్రి గారు దృష్టిలో తీసుకువెళ్ళి మనదనే కాదు ప్రతి మున్సిపాలిటీలో కూడా ప్రజలకు సమస్యలు తీర్చాల్సిన అవసరం ఉంది. విభజన హామీలో కూడా 2014కు సంబంధించిన విభజన హామీలో కూడా కోట్ల కొద్ది రూపాయలు మనకు రావాల్సింది ఉంది ఢిల్లీ నుంచి. కేసీఆర్ కి చిత్తశుద్ధి లేదు, లౌక్యం ఉందో లేదో తెలియదు. మోడీతోటి పంచాయతీ పెట్టుకున్నాడు, మన ముందు యాక్టింగ్ చేస్తాడు, ఆడ పోయి ఫండ్స్ తెచ్చుకోనికి చేత కాలేదు. రావ ట్యాక్స్లు ఏమో మనం అందరం మనం ఆడుతున్నాం. మన పిల్లలు చదువుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుండి లక్షల లక్షల ట్యాక్సులు కడతారు. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి కోట్ల రూపాయల ట్యాక్సులు తీసుకొని ఢిల్లీ పోతున్నారు. తిరిగి 42% తెచ్చుకోవాలి మనం. 20% కూడా తెచ్చుకునే పరిస్థితి లేదు మనం. ఎందుకంటే ఈడ ఉన్న ఎంపీలు ఢిల్లీలో పోయి పార్లమెంట్లో మాట్లాడుకోవడం లేడు, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి పోయి ఆడ ధర్నాలు చేసుకోవడం లేడు పైసలు తెచ్చుకొని. 24 గంటలు కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ల మీద కాన్సన్ట్రేట్ చేసిండు. ఉన్న కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయింది. 1.5 లక్షల కోట్లు. అదే 1.5 లక్షల కోట్లు నిజంగా మీరు గ్యాప్ ఫండింగ్ చేసుకోకుంటే అలా ఏ డ్రైనేజ్ ఏ రోడ్డు సమస్య ఉండకపోయేది. తీరా చూసారు నీళ్లు లేవు, కాలువలలో నీళ్లు లేవు, ప్రాజెక్ట్ ఆగిపోయింది, మన జీవితాలు ఆగమైంది. మీరు దయచేసి ఆల్రెడీ ఒకసారి ఓటేసి మల్రెడ్డి రంగన్నను బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు. నన్ను కూడా ఆశీర్వదించి నాకు ఓటేసి పార్లమెంట్ పంపించండి. నేను గతంలో కూడా యువజన కాంగ్రెస్ లో భారతదేశంలో 5-6 రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా పనిచేసినాను. నేనేమి అట్టడుగు వర్గాల నుంచి వచ్చిన వాడిని కాదు, పై నుంచి వచ్చిన వాడిని కాదు. నేను పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని. పేద అంటే మీలాంటి ఇక్కడ నాకు తెలిసి మాకున్న చుట్టాలు సగం మంది ఉండొచ్చు. ఇంకా నల్గొండ అన్న చెప్పినట్టు నల్గొండ 4 నల్గొండ అన్న. ఇప్పుడు మీరు అన్నారు కదా నాకు అవకాశం ఇచ్చి ఒకసారి, ఎందుకంటే నేను కార్యకర్తను, యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ నుంచి మామూలు కార్యకర్తకి ఇలా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా నల్గొండనే, నాది శాలిగౌరారం తుంగతుర్తి నియోజకవర్గం. ఇవాళ నేను ఈ స్టేజ్ మీద కూర్చోవడానికి కారణం నాకు బీఫామ్ రావడం, కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించడమే. సో పార్టీ అందరినీ గుర్తిస్తుంది. మనం అందరం అన్నతమ్ములు లెక్క డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
సో దాంతో పాటు మీ మీద బాధ్యత ఏంటంటే నన్ను గెలిపించుకోవాల్సిన బాధ్యత ఈ రోజు మీ మీద ఉంది. నా బాధ్యత ఏంటంటే మీ సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఆ సమస్యలు పరిష్కరించాలంటే ఈ రోజు మనకు అందరం కూడా కలిసి ఉన్నాం ఇక్కడ బ్రహ్మాండంగా. ఇందాక మీరు చెప్పినట్టు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి బాగాలేనప్పుడే ఇక్కడ ఇబ్రహీంపట్నంలో మీరు అందరు గెలిచి వచ్చింది. అంటే మీకు పట్టుదల ఉంది. అక్క చెప్పినట్టు, అక్క చెప్పింది ఏమని, మేము వెనుక ఉండి చేస్తున్నాం కాదు, మా భర్తలు ఉన్నా మేమున్నా మేమే ముందు వచ్చి రాయి. అక్క మంచిది. ఎందుకంటే 26 తర్వాత రిజర్వేషన్లు మారుతున్నాయి, మీరందరూ చట్టసభలకు వచ్చేది ఉంది, 33% రిజర్వేషన్ వస్తుంది. పార్లమెంట్.